అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం సెల్ఫ్ డౌట్, అంటే నీ మీద నీకు అపనమ్మకం, అంటే నమ్మకం లేకపోవటం అనేటువంటి దాన్ని ఏ రకంగా అధిగమించగలగాలి అనే దాని గురించి మనం ఈ వీడియోలో మాట్లాడదాం. మనిషి ఏదైనా సాధించాలి అని అంటే ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే బిలీఫ్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరి మీద నమ్మకం? తన మీద తనకి నమ్మకం. తను చేస్తున్నటువంటి పని మీద తను చేయగలను అనేటువంటి తనకున్నటువంటి సామర్థ్యాల మీద తనకి నమ్మకం ఉండాలి. పని ఏదైనా చేయాలని అంటే ఖచ్చితంగా మనిషికి పట్టుదల చాలా అవసరం. చేయాలనేటువంటి తపన, కోరిక, పట్టుదల చాలా అవసరం. ఇవి రావాలి అని అంటే ముందు మనకి మన మీద మనకి నమ్మకం అనేది ఉండాలి. ఆ సెల్ఫ్ బిలీఫ్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు మాత్రమే దాన్ని అధిగమించగలరు. అయితే చాలామంది ఏదైనా పని మొదలు పెట్టాలని అంటే భయం ఒకటి, అది చేయడానికి సమయం కేటాయించాలి. మనకున్నటువంటి ఏదైనా చిన్న చిన్న హ్యాబిట్స్, బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటాయి కదా, బద్ధకం, వాయిదా వేయటం, ఎక్కువగా పడుకోవటం, ఫ్రెండ్స్తో తిరగటం, ఇవన్నీ కూడా త్యాగం చేయాలి. ఇవన్నీ సాక్రిఫైస్ చేస్తేనే కదా ఏదైనా పని మనం చేయగలుగుతాం. శుభ్రంగా కూర్చొని పుస్తకం చదవాలని అంటే ముందు వీటిని విడిచిపెట్టాలి. వీటిని విడిచిపెట్టడమే పెద్ద కష్టమైనటువంటి పని కింద ఉండిపోయింది. అందుకని మనిషి ఏదైనా చేయాలి అని అంటే దానికి సంసిద్ధత వ్యక్తం చేయాలి. ఆ సంసిద్ధత ఎలా వస్తుందని అంటే చేయాలనేటువంటి పని మీద ఇంట్రెస్టు, నీ మీద నీకు నమ్మకం, నీ దగ్గర ఏదైనా అపనమ్మకం ఉంటే అపనమ్మకాన్ని పోగొట్టుకోవటం, ఇలాంటి చిన్న చిన్న బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటే ఆ బ్యాడ్ హ్యాబిట్స్ అన్నీ మనం కంట్రోల్ చేసుకోగలిగితేనే మనం చేయాలనుకుంటున్న పనిని సమర్థవంతంగా ముందు తీసుకెళ్ళగలుగుతాం. అయితే మనిషికి తన మీద తనకి నమ్మకం పెరగాలి అని అంటే ఏం చేయాలి? ఏం చేయాలి అని అంటే అసలు నువ్వేంటో నువ్వు ముందు తెలుసుకో. తెలుసుకొని నీలో ఉన్నటువంటి మంచిని నువ్వు గుర్తించు. నువ్వు చాలా చక్కగా మాట్లాడగలిగినటువంటి సామర్థ్యం ఉందనుకో, దాన్ని నువ్వు ఒకసారి పొగుడుకో, అప్రిషియేట్ చేసుకో. లేదా నీకు చక్కటి హ్యాండ్ రైటింగ్ ఉందంటే అప్రిషియేట్ చేసుకో. అంటే నీలో ఉన్నటువంటి పాజిటివ్ ఏదైతే ఉందో ఆ పాజిటివ్ని నువ్వు గుర్తించుకొని దాన్ని పొగడడం అనేది నువ్వు అలవాటు చేసుకోవాలి. నిన్ను నువ్వే పొగుడుకోవాలి. నీలో ఉన్నటువంటి ఆ మంచిని గుర్తించగలగాలి. అటువంటి మంచి లక్షణాలను ఎప్పుడైతే నువ్వు గుర్తించగలిగావో నువ్వు ఎంత బలవంతుడో నీకు అర్థమవుతుంది. అంటే దీని అర్థం ఏంటనమాట, నీలో ఉన్నటువంటి బలాలని నువ్వు ఐడెంటిఫై చేసుకుని అది గుర్తించుకొని దాన్ని నువ్వు పొగుడుకోవడం అనేది చేసుకోగలగాలి. రెండోది, నీలో ఉన్నటువంటి బలహీనతలు.
ఈ బలహీనతలు ఇందాక నేను మాట్లాడినట్టుగా ఏదైతే చిన్న చిన్న అలవాట్లు ఉన్నాయో, బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయో, ఆ బ్యాడ్ హ్యాబిట్స్ని కూడా నువ్వు ఐడెంటిఫై చేసుకొని ఆ వీక్నెసెస్ని ఎలా తగ్గించుకోవాలనేటువంటి ప్రయత్నం నువ్వు చేసుకోగలగాలి. ఇది ఖచ్చితంగా నువ్వు ప్రాక్టీస్ చేస్తే అది అలవాటు అవుతుంది. ఎక్కువ సమయం సెల్ ఫోన్తో గడుపుతాం అనుకోండి, బలంగా అనుకొని అది ఒక వీక్నెస్ కదా, ఆ వీక్నెస్ని నువ్వు క్రమేపీ తగ్గించుకోగలిగినటువంటి పరిస్థితి. టైం ఫ్రేమ్ పెట్టుకొని, ఈ గంట నేను అసలు ఫోన్ ముట్టుకోకూడదు, ఈ పూట నేను ఫోన్ ముట్టుకోకూడదు, దీనికి దూరంగా ఉండాలి అనేటువంటి ప్రాక్టీస్ బలంగా అనుకొని దాని ప్రాక్టీస్ కనుక మనం చేయగలిగితే ఈ బలహీనతలు మనం తగ్గించుకునేటువంటి అవకాశం అనేది ఉంటుంది. మనిషి ఎప్పుడు కూడా ప్రాక్టీస్ చేయడం ద్వారా, అంటే ఒక రాని అంశాన్ని పదే పదే ప్రాక్టీస్ చేయడం ద్వారా ఖచ్చితంగా దాన్ని సాధించగలుగుతాం. అప్పుడు కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది మనకి. ఆ పని చేయడం అంటే పర్వాలేదు, నేను ఇప్పటికి చాలాసార్లు ఈ పని చేశాను కాబట్టి ఈసారి నేను చేయగలుగుతాను అనేటువంటి కాన్ఫిడెన్స్ అనేది మనకి పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. అందుకని నీలో ఉన్నటువంటి బలాలను నువ్వు పెంచుకోవటం, నీలో ఉన్నటువంటి బలహీనతల్ని ఏదైనా ఉంటే దాన్ని నువ్వు తగ్గించుకోవడం ద్వారా నీ మీద నీకు నమ్మకం పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఏదైతే నీకు డౌట్ ఉందో, సెల్ఫ్ డౌట్ ఉందో, ఆ సెల్ఫ్ డౌట్ కూడా పోవడానికి ఇది చాలా చక్కటి ఉపకారమైనటువంటి విధంగా ఉంటుంది. అయితే ఇది ఈ నమ్మకం పెంచుకోవటం అనేది ఖచ్చితంగా నిన్ను నువ్వు ప్రేమించుకోవడం ద్వారా, నిన్ను నువ్వు యాక్సెప్ట్ చేయడం ద్వారా, వాస్తవాలను అంగీకరించడం ద్వారా, నీ బలాలను నువ్వు గుర్తించడం ద్వారా, గుర్తించినటువంటి బలాల్ని నువ్వు పదే పదే పొగుడుకోవడం ద్వారా నీకు ఒక స్ఫూర్తి అనేది వస్తుంది. ఆ స్ఫూర్తి వచ్చి నువ్వు ఖచ్చితంగా నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా సాధించగలుగుతావు. కాబట్టి ఎవ్వరు కూడా అపనమ్మకం అనేదాన్ని దరిచేరనివ్వకండి. ఏదైనా అపనమ్మకం ఉన్నా నీలో ఉన్నటువంటి పాజిటివ్స్ ఏంటో, నీలో ఉన్నటువంటి బలాలు ఏంటో నువ్వు గుర్తు చేసుకొని, నేనెంత బలవంతుణ్ణి, నా జీవితానికి ఎంత విలువ ఉంది, నేను ఈ పని చేసినట్టుగా మరొకరు ఎవరు చేయలేరు, సో నాలో ఉన్నటువంటి పాజిటివ్ అంశాలను నేను బయటికి తీసుకొచ్చుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు నీ మీద నీకు నమ్మకం పెరుగుతుంది. ఎప్పుడైనా సరే ఏదైనా సాధించాలి అని అంటే చిన్న చిన్న త్యాగాలను మనం ఖచ్చితంగా చేస్తే రాదు. ఏది ఊరకనే రాదు, జీవితంలో ఏది ఉత్తినే రాదు. కొన్నిటిని మనం త్యాగం చేసి కొన్నిటిని వదులుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు ఏదైనా సాధించగలుగుతావు. ఈ వదులుకునేటువంటి క్రమంలో నువ్వు ఏం వదులుకుంటున్నావు, నువ్వు ఏం సాధించగలుగుతున్నావు. నువ్వు వదులుకున్నవి చాలా సాధారణమైనటువంటి అంశాల కింద కనబడతాయి నువ్వు కనుక విజయం సాధించగలిగినప్పుడు. ఆ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకొని చక్కగా వ్యక్తిగతమైనటువంటి క్రమశిక్షణ మనం అలవాటు చేసుకొని, ఎన్ని గంటలకు లేవాలి, ఎన్ని గంటలకు పడుకోవాలి, దైనందిక జీవితంలో మన టైం టేబుల్ ఏంటి, ఇవన్నీ కూడా మనం ప్లాన్ చేసుకొని నువ్వు ఏదైతే చేయాలనుకుంటున్నావో ఆ చేసేటటువంటి దిశగా నమ్మకంగా కనుక అడుగులేస్తే సెల్ఫ్ డౌట్ అనేది దాని అంతటా అదే పోతుంది. కాబట్టి నిన్ను నువ్వు ప్రేమించుకో, వాస్తవాన్ని నువ్వు యాక్సెప్ట్ చేయి, నీలో బలాలను తెలుసుకో, పెంచుకుంటా పో, బలహీనతలు తెలుసుకో, వాటిని క్రమేపీ తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా సెల్ఫ్ డౌట్ అనేది పోయి విశ్వాసంతో నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా అనుకున్న సమయానికి నువ్వు సాధించగలుగుతావు. ఏ కారణం చేతనైనా సాధించలేకపోయినా నీలో ఉన్నటువంటి ఆ స్ఫూర్తి అనేది పోకుండా మళ్ళీ ప్రయత్నించడానికి అదొక అవకాశం కింద ఉంటుంది. కాబట్టి ఆత్మవిశ్వాసంతో ప్రయత్నం చేయి, ఖచ్చితంగా నువ్వు విజేత అవుతావని తెలియజేస్తూ మరి ఓపికగా వీడియో చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.